మళ్ళా ఈ రెడ్డి పాలపల్లి ఇల్లు వచ్చారు.
ఆ పార్టీ వాళ్ళు ఆ పార్టీ వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు వస్తారు.
ఇరవై ఆరవ ఎడ్ల జతని త్వరగా గ్రౌండ్ లో తీసుకురావాలి. చేకూరు సాంబశివరావు గారు గ్రౌండ్ లో విచ్చేస్తా ఉన్నారు. స్థానిక శాసనసభ్యులు చదలవాడ అరవింద బాబు గారు కూడాను వారిని తీసుకొని ఇరవై ఆరవ జతకి జ్ఞాపికలు బహుకరించవలసిందిగా తెలియజేస్తా ఉన్నాం. ఇరవై ఆరవ జతకి జ్ఞాపికలుగా.
ఆ ఊరు సొంతమే.
మళ్ళా మీ ఊళ్ళో మళ్ళా మీ ఊళ్ళో మళ్ళా
ఎట్టే పెడతారు ఇల్లు.
ఇంకేముంది?
P N R bulls.
అయిపోయినా నాలుగు కట్టేదేనా?
ఇరవై ఏడో జత రెడీగా ఉండాలి గేట్ దగ్గర. ఇరవై ఎనిమిదో జత వరకు కూడా రెడీగా ఉండాలి. వెంటనే ఆరు పళ్ళ నాలుగు పళ్ళ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది.
ఇరవై ఆరో జతకి జ్ఞాపికలు బహుకరిస్తా ఉన్నారు శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారు, బ్రేక్ ఇన్స్పెక్టర్ శివనాగేశ్వరరావు గారు, పవన్ కుమార్ గారు, ఆర్టీఓ గారు సంజీవ్ కుమార్ గారు, ఆడిటర్ సాంబశివరావు గారు జత యజమాని సత్కరిస్తా ఉన్నారు, జ్ఞాపికలతో బహుకరిస్తా ఉన్నారు. ఎడ్ల జతకి దానా గిన్నెల్ని బహుకరిస్తా ఉన్నారు. మరికొద్ది క్షణాల్లో ఇరవై ఆరవ జత పోటీ ప్రారంభమవుతా ఉంది. నిన్నటి నుండి ఎంతో ఉత్కంఠభరితంగా క్రమశిక్షణ క్రమశిక్షణతో ఈ పోటీలు జరుగుతా ఉన్నాయి. ఎక్కడ వివాదాలకు తావు లేకుండా న్యాయ నిర్ణేతలు చాలా చక్కగా వ్యవహరిస్తా ఉన్నారు. వారి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. విష్ణు, అతిథులను సత్కరించాలి. మెమంటోలు, శాలువాలు రెడీ చేయండి.
ఓకే, నేను మీ దగ్గరికి వెళ్తాను, వాళ్ళు లేకుండా. నువ్వు ఆగే, నువ్వు వెళ్ళమాక.
గ్రౌండ్ ఖాళీ చేసి వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్న అతిథులకి. ఎడ్ల యజమాని కాకుండా ఇంకెవరు ఉండొద్దండి గ్రౌండ్ లో. గ్రౌండ్ ఖాళీ చేయాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. కొద్ది క్షణాల్లో ఇరవై ఆరో జత పోటీ ప్రారంభమవుతుంది. సిద్ధంగా ఉన్న ఎడ్లు దయచేసి అతిథులు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఆర్టీఓ గారిని, బ్రేక్ ఇన్స్పెక్టర్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం.
ఆర్టీఓ జి సంజయ్ కుమార్ గారు, బ్రేక్ ఇన్స్పెక్టర్ శివనాగేశ్వర గారు, బ్రేక్ ఇన్స్పెక్టర్ పవన్ కుమార్ గారిని వేదిక మీదకు ఆహ్వానిస్తా ఉన్నాం.
హలో, ఒకటవ రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
వేదిక మీదకి రండి.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
శాసనసభ్యులు అరుణ్ కుమార్ గారు, కడియాల రమేష్ గారు, గడ్డే గారు వీళ్ళు వచ్చి ఆర్టీఓ గారిని, బ్రేక్ ఇన్స్పెక్టర్ గారిని సన్మానించవలసిందిగా కోరుతా ఉన్నాం.
మీరు వెళ్ళాలి, ఎవరో ఒకరు ఉండండి అంతే.
రాజు గారు మీరు కూడా రండి.
మీరు ఒకరు మాత్రమే ఉండాలి, ఇతరులు ఎవరు ఉండకూడదు. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము పదిహేను
శాసనసభ్యులు వచ్చి బహుకరించవలసిందిగా
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత ముందంజలో ఉన్నది.
శాసనసభ్యులు అరుణ్ కుమార్ గారిని కోరుతా ఉన్నాం.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. పయ్యావుల నాగేశ్వరరావు గారు చిత్తలపాడు,
ప్రెసిడెంట్ రాజు గారు కూడాను
ముమ్మారెడ్డి ప్రభుకుమారి గారు మాజీ ఎంపీటీసీ తలగడ్డి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆర్టీఓ గారిని సత్కరిస్తా ఉన్నారు. అదేవిధంగా బ్రేక్ ఇన్స్పెక్టర్ గారు శివనాగేశ్వర గారిని, పవన్ కుమార్ గారిని కూడా సత్కరిస్తా ఉన్నారు. మన శాసనసభ్యులు అరుణ్ కుమార్ గారు, రాజు గారు, బసయ్య గారు,
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
రమేష్ గారు
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
కొంచెం ముందుకెళ్ళి గ్రూప్ ఫోటో తీసుకోండి సార్. కొంచెం ముందుకెళ్ళండి మీరు కూడాను.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
అందరూ గ్రూప్ ఫోటో తీయండి. వెళ్ళండి సురేష్ గారు, బసయ్య గారు, మీరు కూడా వెళ్ళండి అందరూ.
ఈ విభాగంలో ప్రదర్శన పూర్తయిన తదుపరి నాలుగు పళ్ళ విభాగంలో ఎనిమిది జతలకు ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది.
ముగ్గురిని ముగ్గురిని సన్మానించండి. సంజయ్ కుమార్ గారిని, శివనాగేశ్వర గారిని, పవన్ కుమార్ గారిని.
ఇరవై ఆరవ జత చాలా ఉత్కంఠభరితంగా
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
బండ లాగుతా ఉంది.
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
కృష్ణ, ఈ మెమోటో శాలువా తీసుకెళ్ళి శాలువాల తాళాలు అందజేయండి. మూడు తీసుకెళ్ళండి అయ్యా.
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ముమ్మారెడ్డి ప్రభుకుమారి గారు, మాజీ ఎంపీటీసీ, తలగడ్డివి, నాగాయలంక మండలం, కృష్ణా జిల్లా, పయ్యావుల నాగేశ్వరరావు గారు, చింతలపూడి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎంకేఆర్ బుల్స్ మహిళ త్రివేణి గారు, త్రివేణి నాయుడు గారు, కావూరు లింగంగుంట, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా రావాలి. జత ఇరవై ఏడు జత రావాలి. ఇరవై ఎనిమిదో జత వారు రెడీగా ఉండాలి. వెంటనే నాలుగు పళ్ళ విభాగంలో మొదటి జత వారు రెడీగా ఉండాలి. వెంట వెంటనే ఎనిమిది జతలకు ప్రదర్శన నిర్వహించవలసిన నాలుగు పళ్ళ విభాగంలో కూడా. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నది. ఐదు నిమిషంలో ఉన్నది.
ఆవుల రాకేష్ గారు హాయ్ అన్న.
రావాలి. ఇరవై ఏడవ జత రావాలి. ఏడవ రౌండ్ రెండు వేల ఒక వంద అడుగు దూరాన్ని ఐదు నిమిషముల నలభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగు నిమిషంలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఇరవై ఏడో జత వారు రావాలి.
ఇరవై ఆరో జత చాలా చక్కగా ఉత్కంఠభరితంగా పోటీ జరుగుతూ ఉంది.
చెన్నాపల్లి ఒక చేతితో ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడు నిమిషంలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండు నిమిషములో ఉన్నది. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి ఇటు చివరకు వచ్చి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే తొమ్మిదవ స్థానంలోను, ఇటు చివరకు వచ్చి మరల తిరిగి ముప్పై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే ఎనిమిదవ స్థానంలోను, ఇటు చివరకు వచ్చి మరల తిరిగి నూట యాభై ఒక్క అడుగు దూరాన్ని లాగితే ఏడవ స్థానంలోను, తిరిగి నూట డెబ్బై రెండు అడుగుల దూరాన్ని లాగితే ఆరవ స్థానంలోనూ కొనసాగుతారు. ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి.
ఈ రోజు రెండు పళ్ళ విభాగంలో తొమ్మిది బహుమతులు కాదు తొమ్మిది బహుమతుల్ని రావిపాడు గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు బహుకరించడం జరిగింది.
ఒక్క నిమిషమే ఉన్నది.
వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ముప్పై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే ఎనిమిదవ స్థానంలోను, నూట యాభై ఒక్క అడుగు దూరాన్ని లాగితే ఏడవ స్థానంలోను, నూట డెబ్బై రెండు అడుగుల దూరాన్ని లాగితే ఆరవ స్థానంలోను కొనసాగుతారు. ముప్పై సెకండ్లు ఉన్నది. ఐదవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. నాలుగవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి పది అడుగుల దూరాన్ని లాగాలి. సమయం పూర్తయింది.
టాలీవుడ్ నుంచి యాక్షన్ చిత్రాలు మనసు దోచేస్తుంది. అలరించే కళాకారుల శైలి, మ్యూజిక్ హోరు ప్రతిధ్వనిస్తుంది. గోటంకి పడుతుంది ఫుల్ స్టాప్. ఇది సిఎస్ఎల్వి వినోదం కోసం సమయం.
శివ బండి తీసుకురావాలి.
ప్రభుకుమారి గారు ఎక్స్ ఎంపీటీసీ తలగడదీవి, పయ్యావుల నాగేశ్వరరావు గారు చింతలపాడు చందర్లపాడు మండలం ఎన్టీఆర్ జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల రెండు వందల అరవై అడుగుల ఐదు అంగుళములు. మూడు వేల రెండు వందల అరవై అడుగుల ఐదు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి.